హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో దొండకాయ కర్రీని ఎప్పటిలాగా కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా సింపుల్గా చేయండి, చాలా బాగుంటుంది. రోటీ, రైస్, చపాతీ దేంట్లోకైనా కూడా బాగుంటుందండి. ఒక్కసారి చేశారంటే ఎప్పుడు ఇలానే చేస్తారు, అంత టేస్ట్గా ఉంటుంది. కాబట్టి వీడియో కంప్లీట్గా చూసి మీరు కూడా ఈసారి మీ ఇంట్లో దొండకాయలు తెచ్చినప్పుడు ఇలా ప్రిపేర్ చేయండి, ఇంట్లో అందరికీ నచ్చుతుంది. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. మరి ముందుగా నేను ఇక్కడ హాఫ్ కేజీ దొండకాయలను తీసుకున్నానండి. వాటిని శుభ్రంగా కడిగేసి ఇలా పొడుగ్గా కట్ చేసుకున్నాను. మీరు ఇలానే కట్ చేయాలని కాదు, రౌండ్గా అయినా కట్ చేసుకోవచ్చండి. ప్రాసెస్ మాత్రం సేమ్ ఉంటుంది. అందులో నేను ఇక్కడ హాఫ్ కేజీ చూపిస్తున్నాను, మీరు పావు కేజీకి అయితే కొంచెం క్వాంటిటీ తగ్గించి చేసుకోండి. నెక్స్ట్ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అది వేడయ్యాక దాంట్లోకి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ కేజీ దొండకాయలు తీసుకున్నాం కాబట్టి 3 టేబుల్ స్పూన్లు అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఆయిల్ వేడయ్యాక దాంట్లోకి కొంచెం మెంతులు వేసుకోవాలండి, ఎక్కువ అవసరం లేదు. ఇలా కొన్ని మెంతులు వేసుకున్నాక ఆవాలు, జీలకర్ర, పోపు దినుసులు వేసుకొని అవి కొంచెం చిటపటమన్నాక దీంట్లోకి ఇప్పుడు 3 పెద్ద సైజు ఉల్లిపాయలను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను, వాటిని వేసుకోవాలి. మీరు గ్రేవీని బట్టి ఉల్లిపాయలు వేసుకోండి. గ్రేవీ కొంచెం ఎక్కువ కావాలంటే ఉల్లిపాయలు కొంచెం ఎక్కువే వేసుకోవాలి. అలాగే దీంట్లోకి కొన్ని పచ్చిమిరపకాయలను ఇలా పొడుగ్గా కట్ చేసి వేసుకుంటున్నాను. కొద్దిగా కరివేపాకు వేసుకొని ఈ ఉల్లిపాయ అనేది తొందరగా మగ్గడం కోసం కొంచెం ఉప్పు వేసేసుకొని ఈ ఉల్లిపాయలని బాగా కలిపేసుకొని బాగా మగ్గనివ్వాలన్నమాట. ఉల్లిపాయ అనేది మెత్తగా మగ్గలేదనుకోండి మనకు కర్రీలో అక్కడక్కడ కనిపిస్తుంది. అదే మెత్తగా ఉడికిందనుకోండి పేస్ట్ లాగా అయిపోయి కర్రీలో ఉల్లిపాయ అనేది కనిపించదు. చూడండి, ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఉల్లిపాయ అనేది ఈ విధంగా బాగా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయ్యాక మళ్ళీ ఒకసారి కలిపేసుకొని దీంట్లోకి ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది కూడా పచ్చివాసన పోయే వరకు ఒకసారి మొత్తం అంతా కలిపేసుకొని ఒక నిమిషం పాటు మూతబెట్టి ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశాక అడుగు అంటుతుంది కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు అది కూడా పచ్చివాసన పోయి వేగిపోయింది కదా అల్లం వెల్లుల్లి పేస్ట్. ఒకసారి కలిపేసుకొని నెక్స్ట్ దీంట్లోకి నేను ఇక్కడ 3 టమాటాలను ఇలా మిక్సీ పట్టి ప్యూరీలాగా చేసుకున్నానండి, అది వేసుకోవాలి. ఇది కూడా మీరు గ్రేవీని బట్టి వేసుకోవచ్చండి, టమాటాలు ఇంతే అని కాదు. నెక్స్ట్ దీంట్లోకి పసుపు వేసి ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మీరు కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలంటే ఉల్లిపాయలు టమాటాల క్వాంటిటీ కొంచెం పెంచుకోండి. ఇక్కడ మామూలుగా చేస్తున్నానండి, మరీ ఎక్కువ గ్రేవీ చేయట్లేదు. ఇప్పుడు మూత పెట్టేసి ఈ టమాటా కూడా పచ్చివాసన పోయే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికినాక ఒకసారి మొత్తం అంతా కలిపి ఈ విధంగా దగ్గర పడుతుందన్నమాట. కొంచెం దగ్గరికి అవుతుంది టమాటా ఉల్లిపాయ కూడా. అయ్యాక నెక్స్ట్ దీంట్లోకి మనం మిగతా ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి. ముందుగా ఒక కప్పు పెరుగు వేసుకోవాలండి. పెరుగు వేయడం వల్ల కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది కాబట్టి తప్పకుండా వేసుకోండి. ఒకసారి పెరుగుతో ఇలా కర్రీ ట్రై చేయండి. అలాగే రుచికి సరిపడా కారం, కొద్దిగా ఉప్పు మనం ముందు వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోవాలి. ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఈ పెరుగు ఈ మసాలా అంతా బాగా కలిసేలాగా కలుపుకొని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మనకు ఆయిల్ అనేది పైకి వస్తుందండి, అలా వచ్చే వరకు ఉడికించుకోవాలి.
ఒక 2 నిమిషాల తర్వాత చూపిస్తాను మీకు. చూడండి, 2 నిమిషాల తర్వాత చూస్తే మనకు ఆయిల్ పైకి వచ్చేసి మసాలాలన్నీ బాగా ఉడికిపోయాయి కదా. నెక్స్ట్ దీంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు వేసేసుకోవాలి. మీరు కావాలంటే దొండకాయలను ఫస్ట్ ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకున్నా కూడా బాగుంటుందండి. అలా చేసినా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ ఫ్రై చేయలేదు, మీరు కావాలంటే అలా కూడా చేసుకోవచ్చు. చూడండి, ఈ మసాలా అంతా దొండకాయలు కలిసేలాగా కలుపుకున్నాక మూత పెట్టేసి 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు లో ఫ్లేమ్లో ఇలా దొండకాయలకు మసాలా అంతా పట్టేలాగా ఉడికించుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి మీ కన్సిస్టెన్సీని బట్టి వాటర్ యాడ్ చేసుకోండి. మీకు గ్రేవీ ఎలా ఉండాలి, కొంచెం లూజ్గా ఉండాలా తిక్కుగా ఉండాలా, దాన్ని బట్టి వాటర్ యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ గ్రేవీని కొంచెం తిక్కుగానే ఉంచుకోవాలనుకుంటున్నాను. దొండకాయలు కూడా ఉడకాలి కదా మనకు, సో అందుకని ఒక గ్లాస్ వాటర్ వేసి ఇప్పుడు 4 నుంచి 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలండి. నేనైతే కంప్లీట్గా 5 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ఈ విధంగా చిక్కబడుతుంది గ్రేవీ కూడా. మనము కావాలంటే ఈ టైంలో దొండకాయ ఉడికిందా లేదా కూడా చూసుకోవచ్చు. నాకైతే ఉడికిందండి. ఇప్పుడు ఫైనల్గా 1 టేబుల్ స్పూను కసూరి మేతి వేసుకుంటున్నాను. ఇందులో మెయిన్ టేస్ట్ కసూరి మేతి, పెరుగండి. ఇవి రెండు అస్సలు స్కిప్ చేయొద్దు, చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఇప్పుడు కసూరి మేతి అంతా కలిసేలాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసి లో ఫ్లేమ్లో 1 నిమిషం పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. మన కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. చూడండి, 1 నిమిషం తర్వాత చూస్తే ఆయిల్ అనేది పైకి వచ్చి మన కర్రీ అనేది రెడీ అయిపోయింది. గ్రేవీ కూడా మరీ లూజ్గా లేకుండా కొంచెం తిక్కుగానే ఉంది. మనం దీన్ని రోటీతో, రైస్తో, దేంతో తిన్నా కూడా చాలా బాగుంటుంది. చూడండి, సింపుల్గా అయిపోయింది, ఎక్కువ మసాలాలు లేకుండా స్పైసీగా చాలా బాగుంటుంది. కాబట్టి టేస్టీ అయిన ఈ కర్రీని ఈసారి మీ ఇంట్లో దొండకాయలు తెచ్చినప్పుడు తప్పకుండా ట్రై చేయండి. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా, ఇంకెందుకంటే ఆలస్యం, వెంటనే ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిందా వీడియో, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. యాక్టివేట్ చేసుకుంటేనే మేము న్యూ రెసిపీ పెట్టగానే నోటిఫికేషన్ వెంటనే మీకు వస్తుంది. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుతాం.